హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం ఒక sweet రెసిపీ అనేది చూపించబోతున్నాను. దీన్ని మనం prasadam రెసిపీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచి టేస్టీతో నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత టేస్టీగా ఉండే విధంగా ఈరోజు మీకు చేసి చూపించబోతున్నాను. అదేవిధంగా ఈ మనం చేసేది paramannam recipe అనమాట. ఈ paramannam మనకి చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ముద్దలా కాకుండా అలాగే తిన్నట్లు మనం చేసినప్పుడు ఎలా ఉందో చల్లారిన తర్వాత కూడా అదే టెక్చర్తో అంతే మంచి టేస్ట్తో ఉండే విధంగా చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ పావు కప్పు పెసరపప్పును తీసుకొని ఈ విధంగా దోరగా ఫ్రై చేస్తున్నాను. పెసరపప్పుని ఈ విధంగా దోరగా వేయించినప్పుడు మాత్రమే మనం చేసే paramannam అనేది మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి, పెసరపప్పు అనేది బాగా ఫ్రై అయితే మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిందంటేనే మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేనైతే ఒక కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లోకి ఒక కప్పు రైస్ అనేది యాడ్ చేస్తున్నాను. అదే విధంగా మనం ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, ఈ పెసరపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసి రైస్ పెసరపప్పుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా పెసరపప్పును ఫ్రై చేసి రైస్తో పాటు యాడ్ చేసిన తర్వాత 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ విధంగా రైస్ను 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్కి వచ్చేసి 2 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్తో పాటు ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు కూడా యాడ్ చేసుకోవాలి. మనకు ఒక కప్పు రైస్కి వచ్చేసి 3 కప్పులు పాలు పడతాయి. ఇప్పుడు మనం ఒక కప్పు మాత్రమే యాడ్ చేసాము. ఇంకా 2 కప్స్ వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక 1 కప్పు యాడ్ చేయడం వల్ల రైస్ అనేది బాగా మెత్తబడుతుంది, సాఫ్ట్నెస్ వస్తుంది. అందుకోసం ఈ విధంగా పాలు యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా అలాగే పెట్టేసేయాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, మనం గాలి అంతా పోయిన తర్వాత ఈ విధంగా కుక్కర్ ఓపెన్ చేసి చూసుకుంటే మనకి చక్కగా పప్పు అదేవిధంగా రైస్ అనేది బాగా ఉడికిపోయింది కదా. ఒకసారి ఇలా మనం బాగా స్మాష్ చేసుకున్నట్లుగా అనుకోవాలి.
ఇప్పుడు మనం ఈ కుక్కర్లోకి మళ్ళీ ఏ కప్పుతో రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ పాలు అనేది యాడ్ చేసుకోవాలి. అవి కూడా కాచి చల్లార్చిన పాలు. ఈ విధంగా పాలు వేసి మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2 నుండి 3 నిమిషాలు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా చక్కగా కాస్త ఉడుకు పట్టింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్కి వచ్చేసి 1.5 కప్పు బెల్లం తురుము అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి బెల్లం కరిగే కొద్దీ ఈ paramannam అనేది బాగా పలచబడుతుంది. చూడండి, మనకు బెల్లం కరిగిపోయి మరి గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆర్పేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా ఒక పోపు గరిటెని పెట్టుకొని ఇందులోకి 1 or 2 spoons వచ్చేసి నెయ్యి యాడ్ చేసుకోవాలి. మనకు నెయ్యి మొత్తం చక్కగా కరిగి బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు యాడ్ చేసుకొని జీడిపప్పుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, మనం స్టవ్ ఆపేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పరమాన్నంలోకి ఈ నెయ్యి అంతటిని జీడిపప్పుతో సహా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిని బాగా మిక్స్ చేసుకోవాలి మనం పరమాన్నంలోకి. ఈ విధంగా కరెక్ట్ కొలతలతో చేసుకున్నట్లయితే మీకు చల్లారిన తర్వాత కూడా గట్టిగా ముద్దగా అవ్వకుండా ఇలాగే పల్చగా ఉంటుంది. మనకు తినేటప్పుడు కూడా మంచి టేస్టీతో ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా కుదిరిందో కదా. చాలా సింపుల్ ప్రాసెస్, తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.